నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలను స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు నవంబర్ పదమూడవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదకొండవ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లోహర్దగా జిల్లాలో ఇరవై ఏడు వంతెనలతో కూడిన మైదానం ముందుకి వచ్చాను. నేను బైబిల్ నుండి ఆయన చెప్పిన ఒక మాట గురించి మాట్లాడాను. రెండు రాజుల పుస్తకం, పదిహేడో అధ్యాయం, ముప్పై తొమ్మిదో వచనంలో, ఆయన ఇలా అన్నాడు. మీ దేవుడైన ప్రభువుకు మాత్రమే భయపడండి, ఎందుకంటే ఆయన మీ శత్రువులందరి చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.